ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్య అని అంటాము. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. దీని తరువాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభమవుతుంది. ఇక ఈ కొత్త అమావాస్య రోజున మనకి ఇష్టమైన దైవాన్ని పూజించడం అనేది జరుగుతుంది. ఈరోజు ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుణ్ణి ఆరాధించడం అనేది మంచిదని పండితులు చెప్తున్నారు. సాధారణంగా ప్రతి నెలను వచ్చే అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం అనేది, తర్పణము వదలటం అనేది చేస్తూ ఉంటారు. అలాంటిది విశిష్టమైన ఈ అమావాస్య రోజున ఏ విధమైన కార్యక్రమాలు చేయడం వలన పితృదేవతలు సంతృప్తి కలిగించటమే కాకుండా అనుకున్న కార్యాలు దిగ్విజయవంతంగా పూర్తి అవుతాయి. ఇంకా ఆర్థిక బాధలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు సూచిస్తున్నారు. కొత్త అమావాస్య మార్చి 28, 2025 అమావాస్య మార్చి 28 రాత్రి 7:55 ప్రారంభమై మార్చి 29వ తారీఖు సాయంత్రం 4:27 వరకు ముగుస్తుంది. రాబోయే అమావాస్య శని అమావాస్య. శని అమావాస్య అంటే శనివారం నాడు వచ్చే అమావాస్య. శనీశ్వరుడు అమావాస్య రోజున జన్మించాడని నమ్మకం. కాబట్టి ఆ రోజు జన్మించాడని నమ్ముతారు కనుక శనీశ్వరుడు ప్రసన్నం చేసుకోవడానికి ప్రత్యేక పూజలు చేస్తారు. శక్తివంతమైన ఈ అమావాస్య రోజు మన ఇష్టదైవమైన అమ్మవారిని మనం పూజించుకుంటే కూడా ఈ శనీశ్వరుడు మన దరిదాపులకి రాడని నమ్మకం. మంత్రోచ్చరణతోటి భక్తులు వారి వారి మంత్రాన్ని అమావాస్య రోజు జపం చేసుకుంటే కూడా వారికి అమ్మవారి అనుగ్రహమే కాదు, శనీశ్వరుడు వారి దరిదాపులకు కూడా రాడని నమ్మకం అనేది భక్తులకి ఉంటుంది. అమ్మవారిని పూజించే వారికి శనీశ్వరుడు దరిదాపులకి రాకుండా శనీశ్వరుడు వారికి మంచి చేస్తాడు, వారికి అనుకూలమైన పరిస్థితులను కలుగజేస్తాడు. అందువల్ల కొత్త అమావాస్య రోజున అమ్మవారికి హారతులు ఇచ్చి అమ్మవారిని పూజించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
మహాసరస్వతి సమేత శ్రీ నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. మాతర్ నమామి కమలే కమలాయదాక్షి శ్రీ విష్ణుత్కంలవాసిని విశ్వమాత క్షీరోద్భజే కమల కమల గర్భ లక్ష్మీ ప్రసీదనం తాం శరణి గణానాన్త్వా గణపతిం అవామహే కవిం కవీనాముపమస్తమస్తు. జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్ని. శక్తిపీఠం మధురానగర్ బాపూజీ రోడ్డు నుంచి ప్రాతకాల అర్చనా కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు యూట్యూబ్లో అమ్మవారి దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు పొంది అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం హరి ఓం. శ్రీ మాతా మహారాజ్ఞి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి కనపడుతుంది. మహాసరస్వతి స్వరూపిణ్యే నమామి నమః. ప్రాతకాల దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామోపాహం దీపేన సాధ్యతే దీపం దీపేన సాధ్యతే సర్వం. ఉదయ దీప నమోస్తుతే నమో దీపలక్ష్మీ దేవతాభ్యో నమామి నమః. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మంత కటాక్షలబ్ధయోద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియం. అష్టలక్ష్మీ సమేత నాగలక్ష్మీ దేవ్యే నమామి నమ. చతుర్భుజే చంద్రకళా వసంతే.
పిన్నిస్ కూడా ఆయనకు పిన్నిస్ పెట్టుకుంటే
సార్ చూడండి.
గొద్దు దగ్గరది.